Hello hi my dear proud founders, good morning to all founders. ఈ వీడియోలో few latest important updates and information మాట్లాడుకుందాము. సో అప్డేట్స్ వచ్చేసి నజాల్ సార్ నుంచి లేటెస్ట్ పోస్ట్ రావడం జరిగింది ఓడోమైన్ గురించి, and doctor Bill William sir నుంచి ఆల్సో లేటెస్ట్ పోస్ట్ రావడం జరిగింది sixteen to date cut off గురించి, అండ్ మరియు కొన్ని ఇంపార్టెంట్ పాయింట్ ఆల్సో ఈ వీడియోలో డిస్కస్ చేయబోతున్నా. సో ఫౌండర్స్, మన ఛానల్లో ఎవరైనా కొత్తగా విజిట్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే కంపల్సరీ ఈ వీడియో మీ వాట్సాప్ గ్రూప్లో షేర్ చేసుకోండి. ఎస్, ఫస్ట్ పాయింట్ వచ్చేసి టుడే జనవరి సిక్స్టీన్త్. జనవరి సిక్స్టీన్త్ అంటే యాష్ ముఫరే సార్ చెప్పిన మాట మనకు గుర్తు రావాలి. Today last day of O Connect cut off traffic date అని మనకు గుర్తు రావాలి. So founders, today night twelve లోపల ఎవరైతే బై చేసుకుంటారో ఓ కనెక్ట్ ప్యాకేజెస్, సో వాళ్ళు first round of traffic eligible అని ఇక్కడ మీరు క్లియర్గా అర్థం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. ఎవరైతే సిక్స్టీన్ తర్వాత బై చేసుకుంటారో సో వాళ్ళు ఫస్ట్ రౌండ్ ఆఫ్ సైకిల్లో ఎలిజిబుల్ కారు. ఓకేనా, ఈ పాయింట్ క్లియర్. అయితే మనకు డాక్టర్ బిల్ విలియం సార్ ఏం చెప్పిండో ఒకసారి మనము రీడ్ చేద్దాము. Attention attention attention, tomorrow January sixteenth is the last date to upgrade your free O Connect to paid. If you want to participate in the first round of the traffic poll. So ఈ పాయింట్ వాళ్ళు షేర్ చేయడం జరిగింది. అంటే టుమారో అని చెప్తున్నారు కదా, అయితే యూఎస్ఏలో ప్రజెంట్ నైట్ కాబట్టి వాళ్ళు టుమారో అని పోస్ట్ పెట్టడం జరిగింది. సో ఎవరైతే ఫ్రీ ఓ కనెక్ట్ నుంచి పెయిడ్ ఓ కనెక్ట్గా కన్వర్ట్ చేసుకుంటారో, అంటే ఎవరైతే ప్యాకేజెస్ బై చేసుకుంటారో సో వాళ్ళు మాత్రమే eligible first pool of traffic అని వాళ్ళు చెప్తున్నారు క్లియర్గా. ఫస్ట్ పోల్ అంటే first round of pool, present ఏదైతే ట్రాఫిక్ స్టోర్ అయి ఉందో దానికి first round of pool traffic అని చెప్పడం జరుగుతుంది. సో ఆ ట్రాఫిక్లో పార్టిసిపేట్ చేయాలంటే కంపల్సరీ బై చేసుకోండి. సో ఈ point clear founders. And next point వచ్చేసి మొహమ్మద్ నజాల్ సార్ నుంచి ట్విట్టర్లో లేటెస్ట్ పోస్ట్ రావడం జరిగింది. Big news, OnPassive is now verified and approved by Icon marking a momentous milestone in the launch of the O domain. Get ready to register domains directly with the power of OnPassive. Yes, very exciting and very great news అని మనము చెప్పుకోవచ్చు. అఫీషియల్లీ మన కంపెనీ ఐకాన్లో రిజిస్టర్ చేసుకోవడం జరిగింది. అయితే మీరు ప్రజెంట్ ఏం చేయాలంటే సెర్చ్ ఆల్సో చేయొచ్చు. ఎలా సెర్చ్ చేయాలంటే ఐకాన్లో మనము రిజిస్టర్ అయినామా లేదా అనేది, సో ఐకాన్ రిజిస్టర్ లిస్ట్ అని మీరు గూగుల్లో టైప్ చేయండి. పైన ఒక సైడ్ వస్తుంది, ఆ ఫస్ట్ సైడ్ మీద క్లిక్ చేస్తే సెర్చ్ ఆప్షన్ ఆల్సో వస్తుంది. సెర్చ్ ఆప్షన్లో మీరు ఆన్ ప్యాసివ్ టైప్ చేస్తే మనది టూ లిస్ట్ అనేది అక్కడ రావడం జరుగుతుంది. అక్కడ మీరు చెక్ చేసుకోవచ్చు. అండ్ మన కంపెనీ ఎక్కడి నుంచి రిజిస్టర్ అయింది అండ్ ఎవరు మెయిన్ లీడ్ ప్లే చేస్తారు, అడ్మిన్ పేరు ఆల్సో అక్కడ కనిపిస్తుంది, మొబైల్ నెంబర్ ఆల్సో కనిపిస్తుంది.
సో ఇలా మనము చెక్ చేసుకోవచ్చు ఫౌండర్స్. సో ఐసిఏఎన్ఎన్ అని మీరు టైప్ చేసి రిజిస్టర్ లిస్ట్ అని టైప్ చేయండి, మీరు ఆల్సో చూడొచ్చు what is what అనేది. అయితే ఐకాన్లో మనము రిజిస్టర్ అయినాము అఫీషియల్లీ కదా. అయితే present coming soon coming soon మనము ఓ డొమైన్లో ఆల్సో రిజిస్టర్ చేసుకోవచ్చు with OnPassive through. Yes, ఇది ఆల్సో ఒక గ్రేట్ న్యూస్ అని మనము చెప్పుకోవచ్చు. అయితే ప్రజెంట్ మనము బయట కంపెనీస్ గురించి మాట్లాడుకోవాలంటే రిజిస్టర్ చేసుకోవాలి. ప్రజెంట్ గో డాడీలో అంటే లాట్ ఆఫ్ అమౌంట్ అనేది అక్కడ మనము ఇన్వెస్ట్ లాట్ ఆఫ్ అమౌంట్ అనేది స్పెండ్ చేయాల్సి వస్తుంది. అయితే ఇక్కడ ఆన్ ప్యాసివ్ ఆల్సో తక్కువ కాస్ట్లో ఇవ్వబో మనకైతే ఫ్రీ, బయట వేరే వాళ్ళకు తక్కువ కాస్ట్లో ఇస్తుంది అండ్ ఇన్కమ్ జనరేట్ చేసి ఆ ఇన్కమ్ ఎవరికి షేర్ చేస్తుంది? సో ఇక్కడ ఫౌండర్స్కి షేర్ చేస్తుంది అండ్ ఆ డొమైన్స్ ఫౌండర్స్కి ఫ్రీ అండ్ మనకు ఒక ఐడెంటిఫికేషన్ అనేది ఇంటర్నెట్ వెబ్సైట్లో రాబోతున్నాయి. సో ఇది ఒక గ్రేట్ న్యూస్ కాదా ఫౌండర్స్? ఎస్, ఇది ఎగ్జాక్ట్లీ గ్రేట్ న్యూసే. సో మనము త్వరలో ఓ డొమైన్స్ ఆల్సో రిజిస్టర్ చేసుకోవచ్చు ఆన్ ప్యాసివ్ త్రూ. అండ్ ఎప్పుడు మన కంపెనీ ఫోర్ పిల్లర్ గురించి మాట్లాడుతుంటది. ఫోర్ పిల్లర్ అంటే ఎంటైర్ ఒక ఈకో సిస్టమ్ కావాలి, సింగిల్ సైన్ ఆఫ్ కావాలి అని చెప్తుంటది. Data center second pillar and domain third pillar and merchant fourth pillar. ఈ ఫోర్ పిల్లర్ ఉంటేనే ఆన్ ప్యాసివ్ ఇంటర్నెట్లో ఫుల్ వైరల్ అవుతుంది అని ఆల్సో మనం చెప్పుకుంటూ వస్తున్నాము. యాష్ ముఫరే సార్ ఆల్సో ఇదే మాట మనకు చెప్పడం జరుగుతుంది. అయితే ప్రజెంట్ ఎంటైర్ ఈకో సిస్టమ్ మన దగ్గర ఉంది. అయితే మనము ఫస్ట్ పిల్లర్ అనేది అచీవ్ అయినాము. డేటా సెంటర్ ఆల్సో మనము అచీవ్ చేసుకున్నాము. రీసెంట్లీ వెబినార్లో డేటా సెంటర్ గురించి ఆల్సో రోబోటిక్ ల్యాండ్ చేసినాము అని ఆల్సో చెప్పడం జరిగింది యాష్ ముఫరే సార్. అయితే మనం మిలియన్ ఆఫ్ డేటా ఆల్సో మనము స్టోర్ చేసుకోవచ్చు పర్ మినిట్కి అని ఆల్సో అక్కడ చెప్పడం జరిగింది. అయితే సెకండ్ పిల్లర్ ఆల్సో మనము అచీవ్ చేసుకున్నాము. And third pillar domain, yes domain also మనము థర్డ్ పిల్లర్ అచీవ్ చేసుకున్నాము, రిజిస్టర్ చేసుకున్నాము. త్వరలో ఓ డొమైన్ రాబోతుంది. ఆ డొమైన్స్లో మనము రిజిస్టర్ చేసుకుంటే సో మనము ఇంటర్నెట్లో కనిపిస్తున్నాము. Third pillar also done. Merchant అంటారా, ఫోర్ మంత్స్ నుంచి మర్చెంట్ మనకు చాలా ఇష్యూస్ అనేది క్రియేట్ చేయడం జరిగింది, చాలా ఇష్యూస్ అనేవి క్రియేట్ చేయడం జరిగింది. అయితే మర్చెంట్ ఆల్సో ప్రెసెంట్ స్టేబుల్ అవుతుంది అండ్ మన ఓన్ మర్చెంట్ ఆల్సో రాబోతుంది. జస్ట్ మనము మన ఓన్ మర్చెంట్ కోసం పెండింగ్ అయి ఉన్నాము. సో జస్ట్ మన ఓన్ మర్చెంట్ వచ్చిందంటే it's enough, మనము ఫోర్ పిల్లర్ అచీవ్ అయినట్టు. అయితే ఫోర్త్ పిల్లర్ ఆల్సో మనము నైంటీ ఫైవ్ పర్సెంటేజ్ అచీవ్ అయినాము. బట్ మన మర్చెంట్ ఎప్పుడైతే అవుతుందో సో కంప్లీట్లీ మనము వేరే వాళ్ళ మీద డిపెండ్ కాము. ఆన్ ప్యాసివ్ ఓన్లీ it సెల్ఫ్గా డెవలప్ అయింది అని ఇక్కడ మనము అర్థం చేసుకోవాలి. Completely four pillars hundred percentage అయితే సో ఫౌండర్స్ ఫోర్ పిల్లర్ అంటేనే ఆన్ ప్యాసివ్. ఆ ఫోర్ పిల్లర్ ప్రతి ఒక్క ఇంటర్నెట్ కంపెనీస్లో ఉంటాయి, చూసుకోండి. ప్రజెంట్ దేశాన్ని వెళ్తున్న కంపెనీస్ చూసుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ మనము గూగుల్ గురించి మాట్లాడుకోవాలంటే, ప్రజెంట్ గూగుల్ గురించి మాట్లాడుకోవాలంటే గూగుల్కి ఓన్లీ డేటా సెంటర్ అండ్ మిగతావి మాత్రం ఉన్నాయి. బట్ ఇక్కడ ఆన్ ప్యాసివ్ ఎంటైర్ ఎంటైర్ ఆ మల్టిపుల్ కంపెనీస్ దగ్గర ఏవైతే ఉన్నాయో ఆ మల్టిపుల్ కంపెనీస్ కలిపి ఓన్లీ సింగిల్ ఆన్ ప్యాసివ్లో ఉంటాయి, ఓన్లీ సింగిల్ ఆన్ ప్యాసివ్లో ఉంటాయి. అయితే చూసుకోండి ఎంత పెద్ద అచీవ్మెంట్ మనము రీచ్ అవబోతున్నామో త్వరలో. సో ఇది ఒక గ్రేట్ గ్రేట్ ఆన్ ప్యాసివ్. మనము ఆన్ ప్యాసివ్లో ఉన్నందుకు సంతోషంగా ఫీల్ కావాలి, అదృష్టంగా ఫీల్ కావాలి. సో మన life changing opportunity OnPassive and coming soon. మన పొజిషన్ అన్నీ ఫిల్ అయిన తర్వాత, మన పొజిషన్ అన్నీ లాక్ అయిన తర్వాత మనము అఫ్లెట్ని తీసుకురావచ్చు. అఫ్లెట్ని తీసుకొచ్చి వాళ్ళకి ఆల్సో మనము ఫ్యూచర్ ఇవ్వచ్చు, వాళ్ళకి ఆల్సో డొమైన్ కొనిపించవచ్చు. సో డిఫరెంట్ డిఫరెంట్ చేయొచ్చు. ఫౌండర్స్, ఆన్ ప్యాసివ్ ఈ ఆపర్చునిటీ ఇచ్చింది. సో రానున్న రోజుల్లో అఫ్లెట్ని మీరు చెప్పకపోయినా ఓన్లీ మీ స్టేటస్ పెడితే ఆ స్టేటస్ చూసి, ఆన్ ప్యాసివ్ నేమ్ చూసి, what is OnPassive, నేను రావచ్చా మీ ఆన్ ప్యాసివ్లో అనే రోజులు వస్తాయి ఫౌండర్స్. మీ గ్రోత్ని చూసి అండ్ మన కంపెనీ గ్రోత్ని చూసి అండ్ మన వైరాలిటీని చూసి అనే రోజులు వస్తాయి డెఫినెట్లీ. ఆ రోజుల కోసం వెయిట్ చేయండి. అయితే ప్రజెంట్ ఉన్న latest important updates and information ఇది. సో ప్యాకేజెస్ ఎవరైతే బై చేసుకోలేదో సో టుడే నైట్ కల్లా బై చేసుకోండి. అండ్ ఆ ట్రాఫిక్లో మీరు ఆల్సో పార్టిసిపేట్ చేసినట్టు అవుతుంది. We are so in it to win it. Signing off OnPassive KRISHNA.